అందరికీ నమస్కారం. Welcome to Sandhya kitchen India.
అంటే మన వీడియోలో పోలీస్ వర్గం పూజా విధానం గురించి చూద్దాము. ఓం నమ శివాయ. ఈ పోలి పాడ్యమి పూజలో ఎన్ని ఒత్తులు వదలాలి, అలాగే అరటి దొప్ప లేకపోతే ఏం చేయాలి, తులసికోట లేని వారు ఎక్కడ వదలాలి, ఇలాంటి డౌట్స్ అన్నింటికి మనం ఈ వీడియోలో క్లియర్గా చెప్పుకుందాము. కార్తీక మాసం చివరి రోజు అయితే వచ్చేసింది కదండి. ఈ చివరి రోజున పోలీ పాడ్యమిని జరుపుకుంటాం కదా. పోలీ స్వర్గం రోజున పూజ ఎలా చేయాలి, నీటిలో దీపాలు ఎలా వదలాలి, ఈరోజు పూజ చేసుకోలేని వాళ్ళు మళ్ళీ ఎప్పుడు చేసుకోవచ్చు అనేది కూడా చాలామందికి డౌట్ ఉంటుంది కదండి. వీటన్నింటినీ మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. మామూలుగా అయితే ఈ పూజ పూర్వం చెరువుల దగ్గర, బావుల దగ్గర, నదుల దగ్గర చేసేవాళ్ళు. ఇప్పుడు మనం ఉన్న పరిస్థితులను బట్టి అక్కడ చేయలేని వాళ్ళు మన ఇంటి దగ్గరే తులసి కోట దగ్గర చేసుకోవచ్చు. తులసి కోట కూడా లేని వాళ్ళు పూజా మందిరంలో అయినా చేసుకోవచ్చండి. ఎక్కడ చేశామనేది ముఖ్యం కాదండి. ఎక్కడ చేశాం, ఎలా చేశామనేది కాదు, ఎంత భక్తి శ్రద్ధలతో చేశామనేదే ముఖ్య ఉద్దేశం. దీనికి సంబంధించినదే పోలీ కథ. ఈ పోలీ స్వర్గం పూజని కార్తీక మాసం చేసిన చెయ్యకపోయినా ఎవరైనా కూడా ఈ పూజని చేసుకోవచ్చు. ఈ పోలీ స్వర్గం పూజని చేశాము అంటే కార్తీక మాసం నెల రోజులు పూజ చేసినంత ఫలితం అయితే లభిస్తుందట. అందుకే పోలీ పాడ్యమి పూజను ప్రతి ఒక్కరూ కూడా తప్పక ఆచరిస్తారు. ఈ పోలీ పాడ్యమి ఎప్పుడు చేస్తారు అంటే మార్గశిర మాసం మొదటి రోజైన పాడ్యమి రోజున ఈ పూజను చేస్తారు. మనం ముందుగా ఎక్కడైతే ఈ పూజ చేయాలనుకుంటున్నామో అక్కడ ఆ ప్రదేశాన్ని శుభ్రం చేసుకోవాలి. ముందుగా బట్టతో తుడుచుకొని తర్వాత పసుపుతో అలికి బియ్యం పిండితో అష్టదళ ముగ్గు కానీ, మనం తులసి కోట దగ్గర అయితే కుబేర ముగ్గు కానీ వేసుకొని ముగ్గు పైన పసుపు కుంకుమతో అలంకరించుకోవాలి. మనం ముందుగా దేవుని గదిలో అలాగే గడపల దగ్గర దీపం పెట్టుకున్న తర్వాత ఈ పోలీ దీపం పెట్టాలి. ముందుగా మనం పసుపుతో గణపతిని చేసుకొని పసుపు, కుంకుమ, పూలు, వస్త్రం సమర్పించుకోవాలి. మనం దీపాలు వదలటానికి ఒక ఇత్తడి ప్లేటును కానీ లేదా మన ఇంట్లో ఉన్న ఏదో ఒక పెద్ద బేషన్ని తీసుకోవాలి. వేరే వాటికంటే ఇత్తడి దాంట్లో అయితే మంచిదండి. లేని పక్షంలో మనకి ఏది అందుబాటులో ఉంటే దాంట్లో వదలండి. ముందు రోజే ఇలా పువ్వొత్తుల్ని చేసుకోవాలి. వీటినే కొందరు బుడ్డ ఒత్తులు అని కూడా అంటారు. వీటిని ఆవు నెయ్యితో నానబెట్టి పెట్టుకోవాలండి. ముందు రోజు నైటే వీటిని నానబెట్టి పెట్టుకున్నాము అంటే చాలాసేపు వెలుగుతాయి.
ఇక్కడ నేనైతే 33 ఒత్తులు తీసుకున్నానండి. మీరు మీ పెద్దవాళ్ళు చేసే ఆచారాన్ని బట్టి మీ ఇంట్లో ఎన్ని పెడుతుంటే అన్ని తీసుకోండి. ఈ దీపాలను అరటి దొప్పల్లో కానీ, తమలపాకుల్లో కానీ, మోదుగాకుల్లో కానీ వదులుకోవచ్చు. నేనైతే ఇక్కడ మోదుగాకులలో వదులుతున్నాను. మనం ఈ పూజని తెల్లవారుజామునే చుక్కలు ఉన్న సమయంలోనే చేస్తాం కాబట్టి వీటిని మనం ముందు రోజే తెచ్చిపెట్టుకోవాలి. ముందుగా ప్లేటును మనం శుభ్రంగా కడిగి పసుపు కుంకుమ బొట్లు పెట్టి అప్పటికప్పుడు బోర్ నుండి పట్టిన మంచినీళ్ళను పోసుకోవాలి. అందులో పసుపు, కుంకుమ, అక్షింతలు, పూలు వేసి ముందుగా గంగమ్మకి పూజ చేసుకోవాలి. తరువాత తాంబూలం, పండ్లు, నైవేద్యంగా వడపప్పు, పానకం పెట్టుకున్నాను నేను. లేదంటే బెల్లం ముక్కనైనా పెట్టుకోవచ్చండి. మనం రోజు చేసే పూజలో కూడా బెల్లం ముక్కని పెట్టుకున్న మంచిదండి. ఎందుకంటే బెల్లంకి దోషం ఉండదటండి. తరువాత అగరత్తులు వెలిగించుకొని ఇప్పుడు చేతిలో కొన్ని అక్షింతలు తీసుకొని పోలీ కథను చెప్పుకోవాలి. పుస్తకం ఉంటే చదువుకోండి, లేదంటే ఫోన్లో కథను వింటూ ప్రశాంతంగా కళ్ళు మూసుకొని కూర్చోండి. చివరగా అక్షింతలను గంగాజలంలో వేసి తరువాత కొన్ని తీసుకొని మన తలపై చల్లుకోవాలి. చివరగా టెంకాయని కొట్టి హారతి ఇవ్వాలి. ఇక్కడ ఎన్ని ఒత్తులు పెట్టాలి అంటే 33 పెట్టుకోవాలండి. మనకు 30 రోజులు కానీ 31 రోజు కానీ కార్తీక మాసంకి సంబంధించి ఒకటి గంగాజలంకి, ఒకటి గణపతికి. నేనైతే 33 పెడతానండి. కొందరైతే 35 పెడతారట. 31 కార్తీక మాసంకి గాను 2 2 2 గంగమ్మకి, 2 గణపతికి అన్నట్లు 35 ఒత్తులు కూడా కొందరు పెడతారు. ఒత్తుల్ని కూడా మనం 11 11 ఒత్తుల్ని అలా అన్నీ ఒక కట్టలాగా చేసైనా కూడా పెట్టుకోవచ్చు. లేదు అంటే ఇలా ఒక్కొక్కటిగా కూడా పెట్టుకోవచ్చండి. అది మన ఇష్టము.
మేము చేసే పోలి పాడ్యమి పూజా విధానం అయితే ఇదండి. మరి మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.